వాళ్ళు కొంత సహాయం చేయగలిగిన వాళ్ళు ఉంటారు, రూపాయి కూడా సహాయం చేయనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ రమణన్నని చూస్తే అన్నే వందల కోట్లకు అధిపతి కాదు, కానీ కష్టపడి చిన్నగా మొట్టమొదటి క్యాటరర్గా అనంతపురంలో స్టార్ట్ అయి ఈ రోజు ఒక గొప్ప శక్తిగా ఎదిగారు, మానవతా శక్తిగా, మానవతా మూర్తిగా ఎదిగారు. తన సంపాదన మొత్తం సమాజంలో మంచి కోసం, ఆపన్నుల కోసం ఖర్చు పెడుతున్నటువంటి మహానుభావుడు రవికాంత్ రమణన్న. అంటే అందాజుగా నాకు తెలిసే ప్రతి నెల కూడా 10 లక్షల రూపాయలకు పైగా తన సొంత డబ్బుని కంటి ఆపరేషన్ల కోసం మీనాక్షమ్మ ఇంక్లూజివ్ సెంటర్ అని పెట్టి అందులో విజువల్లీ ఛాలెంజ్డ్, తర్వాత అనాథ తీసుకొని వాళ్ళకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళకు కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తూ, నిజంగా అక్కడికి వెళ్ళి మనం ఆ పిల్లల్ని చూస్తే మనకు అసూయ కలుగుతుంది. ఎందుకంటే అంత గొప్పగా తన సొంత పిల్లల్లాగా చిన్న ఆ పిల్లలకి ఇబ్బంది కూడా కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి చేయిస్తున్నారు. అదేవిధంగా విలువల బడులు కుందుర్పి మండలంలో మేము చేస్తున్న ప్రతి కార్యక్రమానికి రవికాంత్ రమణన్న సపోర్ట్ అనేది మేము కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చినప్పుడు కావచ్చు, తర్వాత విలువల బడులు పెట్టినప్పుడు కావచ్చు, ఇప్పుడు 5 గ్రామాల్లో విలువల బడులకు రవికాంత్ రమణన్న మాకు సహకారం అందిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చేతికి ఎముక అనేది లేకుండా మానవతా మూర్తిగా ఇక్కడ చేసే ప్రతి మంచి పనుల్లో కూడా సహకరిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించాలి అనగానే పర్లేదప్ప రమ్మను, ఏం కావాలంటే అదంతా ఏర్పాటు చేద్దాం, ఇంకా చాలా గొప్పగా చేయాలని అన్న యొక్క ఉద్దేశం. అన్న మీ ప్రతి రూపాయి కూడా సమాధించలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. భార్య దూరమైన తర్వాత కూడా తన జ్ఞాపకంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. అమ్మగారి జయంతి కూడా 15వ తేదీన, వాస్తవానికి ముందుగా ఈ విషయం తెలిసింటే 15వ తేదీనే సంఘమిత్ర కార్యక్రమాన్ని పెట్టుకునే వాళ్ళం. వద్దు వద్దు, మీ ప్లాన్ ప్రకారం 12వ తేదీనే జరుపుకుందామని చెప్పేసి అన్నారు. అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది పైలా నరసింహయ్య అన్నగారు వచ్చారు. మా అందరికీ కూడా చాలా సుపరిచితులు. అంటే ఇక్కడ మనం ఈ రాజకీయ నాయకులు ఎవరిని కూడా ఆహ్వానించలేదు, కానీ నేను రాజకీయ నాయకుడిగా నరసింహయ్యను చూడను. అతను ఒక గొప్ప కళాకారుడిగా, సామాజిక బాధ్యత కలిగినటువంటి గొప్ప వ్యక్తిగా లెనిన్ నేను తప్పకుండా వస్తాను ఈ కార్యక్రమానికి అని చెప్పేసి నాకు వచ్చారు. అన్న ధన్యవాదాలు. అదేవిధంగా డిస్కవర్ అనంతపురం అనిల్ అన్న ఒక గొప్ప ఫైటర్, ప్రజా సమస్యల మీద, తర్వాత అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి మీద, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య వైఖరి మీద గొంతెత్తి డిస్కవర్ అనంతపురం ఛానల్ ద్వారా అద్భుతంగా అందరినీ చైతన్యపరుస్తున్నటువంటి అనిల్ అన్న, ఇలా పేరు చెప్పుకుంటూ వెళ్తే పేరు పేరు అందరూ కూడా మహానుభావులే. అనేక సంవత్సరాలుగా సమాజ హితం కోసం పనిచేస్తున్నటువంటి మహానుభావులే. ఈ రోజు మరొక గొప్ప సందర్భం, స్వామి వివేకానంద గారి జయంతి మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక స్ఫూర్తి. స్వామి వివేకానంద భారతదేశ ఔన్నత్యాన్ని, హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటినటువంటి మహానుభావుడి జయంతి ఈ రోజు కావడం, ఈ రోజున మనందరం సంఘమిత్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది మనందరికీ ఎంతో మనకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వివేకానందుల వారు ఏంటంటే ఇప్పుడు ఆధ్యాత్మిక స్ఫూర్తి అని ఎందుకంటారంటే, ఆధ్యాత్మికం పేరుతో ఇప్పుడు చాలా మంది బాబాల్ని వాళ్ళని చూస్తుంటాం, విమర్శ కాదు. వాళ్ళందరూ ఏమంటారంటే, నాకు మొక్కండి మీకు మంచి జరుగుతుంది, నాకు ఇవ్వండి మీకు మేలు జరుగుతుంది అని చెప్పేవాళ్ళని చాలా మంది చూస్తుంటాం. కానీ ఈ మహానుభావుడు ఏమన్నాడంటే, నీలోనే శక్తి ఉన్నది, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు, నువ్వే సర్వశక్తిమంతుడవు అని అందరికీ బోధించినటువంటి గొప్ప మహానుభావుడి జయంతి కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించుకుంటాం. అదేవిధంగా ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు, అనంతపురం జిల్లా ప్రజల యొక్క అదృష్టం ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు. నిజంగా ఆర్డిటి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల అనంతపురం జిల్లాలో ఎన్ని అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేక సంవత్సరాలుగా జరుగుతున్నాయో, పీడిత ప్రజలందరూ కూడా, అట్టడుగు వర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారంటే ఈ మహానుభావుడి యొక్క సేవలు, స్ఫూర్తే అందుకు కారణం. కాబట్టి ఈరోజు స్వామి వివేకానందుల జయంతితో పాటు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, మీనాక్షమ్మ గారికి నివాళులర్పించి మన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మల్లారెడ్డి గారు రాగానే మొట్టమొదటి జ్యోతి ప్రజ్వలన, తర్వాత నివాళులు అర్పించిన తర్వాత అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా వేదిక మీద కానీ వేదిక దగ్గర కానీ వచ్చి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ నుంచి మాధవరెడ్డి అన్నతో పాటు చాలా మంది ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మనం అందరం కూడా మనం ఈ ప్రాంతం వాళ్ళమి. సురేష్ గుప్తా గారు మీరు చూస్తుంటారు, ఈయన బ్యాంక్ మేనేజర్, కానీ గొప్ప ప్రకృతి ప్రేమికుడు. అంటే బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని రాజీనామా ఇచ్చి నిరంతరం పర్యావరణ పరిరక్షణ కోసం సహజ సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా మన జీవన విధానం ఉండాలని ప్రచారం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు వచ్చారు. ఇప్పుడే మనందరికీ తెలుసు, ఆర్డిటి అంటే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటే ఆర్డిటి అనే విధంగా అనంతపురం జిల్లా ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్నటువంటి ఏఎఫ్ ఎకాలజీ డైరెక్టర్ మల్లారెడ్డి గారు వచ్చారు. Sir, welcome sir. లాగా వికాస్ ఆధ్వర్యంలో వచ్చారు. వికాస్ అసలు ఈ సంఘమిత్ర యొక్క ఉద్దేశాలు ఏంటి, ఏమనేది వికాస్ అందరూ వికాస్ వచ్చిన తర్వాత చెప్తాడు. తను అందరూ కూడా ఏఎఫ్ ఎకాలజీ సెంటర్కి వెళ్ళారు.